అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బీజేపీ అధిష్టానం ఎట్టకేలకు తెలంగాణలో కూడా పార్లమెంట్ అభ్యర్థులను కూడా ప్రకటించి ఈ నేపథ్యంలో కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ అధిష్టానం ఉత్కంఠ పోరులో కూడా ఎంత ఉత్తమైన కూడా డీకే అరుణకు బీజేపీ అధిష్టానం టికెట్ కేటాయించింది. ప్రస్తుతం మన దగ్గర dk aruna మిగతా విషయాలు అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, ముందుగా మీకు కంగ్రాచులేషన్. ఉత్కంఠ పోరులో కూడా చివరి క్షణాల్లో కూడా మీకు టికెట్ కేటాయించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా గెలుపుకు ముందుకెళ్తున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు మహబూబ్నగర్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు మా ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, మరి కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, మరి వాళ్ళకందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కేంద్ర పార్లమెంటు బోర్డు సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మహబూబ్నగర్ ఈ యొక్క పార్లమెంటు సీటున్న కేటాయించినటువంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వాన్ని ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మళ్ళీ ప్రధానమంత్రి కావాలని నరేంద్ర మోదీ గారు అని చెప్పి కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా పార్లమెంట్ ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని గెలుచుకొని నరేంద్ర మోదీ గారికి తప్పకుండా బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి కూడా భరోసా కల్పిస్తూ ప్రజలందరూ కూడా ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని పార్టీలకు అతీతంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి వారందరూ జిల్లా అభివృద్ధి కోసం జిల్లాలో ప్రజలందరూ కూడా ఇవాళ పార్టీలకు అతీతంగా ఈ యొక్క పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి ఇక్కడ నుంచి భారీ మెజార్టీతో నన్ను పార్లమెంటుకు గెలిపించాలని చెప్పి నేను వారిని కోరుతున్నా.
రైట్, ముఖ్యంగా అంటే పార్లమెంట్ ఏదైతే ఉందో 7 నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు అధిగమించి ఏ విధంగా గెలుపుకు ముందుకెళ్తారు?
ఇప్పుడు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గతంలో కూడా లాస్ట్ టైం కూడా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు 7 మంది. ఆ సమయంలో ఒక్కొక్కరు 50,000 60,000 మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేలంతా నాడు చాలా స్ట్రాంగ్గా ఉంది బీఆర్ఎస్ పార్టీ. అయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు మోదీ గారి నాయకత్వంలో ఆ రోజు కూడా నన్ను అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. తక్కువ వ్యవధిలోనే పెద్ద ఎత్తున పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా 3,33,353 ఓట్లు వేసి మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీని ఆదరించిండ్రు. మరి ఇప్పుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వం మళ్ళీ దేశం కోసం ఉండాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరిలో ఈరోజు ఉన్నటువంటి ఆలోచన మేరకు ఈరోజు బొటాబొట్టి ఓట్లతో బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా విశ్వాసాన్ని పూర్తిగా పార్టీకి అయితే ఓటేసాం కానీ ఏం చేస్తారంటటువంటి భయంలోనే ప్రజలు ఉన్నారు. రాష్ట్రం అప్పుల కూపంలో ఇరుక్కపోయింది, అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయని పదే పదే చెప్తూ మరి ఈ పథకాలు ఏదైతే 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ ఈరోజు అమలు చేసేటటువంటి విషయంలో కూడా అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి ఈరోజు వాటి అమలు విషయంలో కూడా. కాబట్టి తప్పకుండా ప్రజలు ఈరోజు మొన్న అసెంబ్లీకి ఓట్లు వేసినాం. ఈ ఓట్లన్నీ కూడా మరి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత మీద కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం. అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు పెద్ద ఓటు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడం కోసం, మరి ఇక్కడ జిల్లా అభివృద్ధి కోసం. కాబట్టి ఇక్కడ కూడా పార్లమెంటు సభ్యులు మరి భారతీయ జనతా పార్టీ సభ్యులు ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి ఒక విశ్వాసం ప్రజల లోపల ఉంది. కాబట్టి తెలంగాణ కూడా అభివృద్ధి కోసం ఈరోజు లక్షల కోట్ల నిధులు, 9 లక్షల కోట్లకు పైగా నిధులు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందజేసింది తెలంగాణకు. భవిష్యత్తులో ఇక్కడ విద్య, వైద్యము, రోడ్లు, రైలు మార్గాలు, అనేకమైనటువంటి పేదవాళ్ళకి ఇండ్లు, పేద రైతన్నలకు, అదేవిధంగా మహిళలకు, అన్ని రకాలుగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు, చిన్న చిన్న పరిశ్రమలకు సహకారాలు, ఇవన్నీ జరగాలంటే కూడా ఇక్కడ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థిగా నన్ను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి జిల్లా అభివృద్ధి కోసం గతంలోనే జిల్లా మంత్రిగా కూడా, జిల్లాలో శాసనసభ్యురాలుగా, అప్పుడు ఉమ్మడి జిల్లా ఉంది మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా 14 నియోజకవర్గాల్లో కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా ఆనాడు అభివృద్ధి కోసం వాళ్ళకందరికీ సహకరించడం జరిగింది. సో ఈరోజు కూడా ఒక కమిట్మెంట్తో ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా, వారికి ఈ ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఒక సేవకురాలుగా ఏ విధంగా గతంలో పనిచేసినో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ప్రజలందరూ నాకు అవకాశం ఇస్తారు. ఆ విధంగా మళ్ళీ నేను పనిచేయాలంటటువంటి ఒక తపనతో ఉన్నా కాబట్టి తప్పకుండా ఆశీర్వదిస్తారని నమ్మకం నాకుంది.
Right, thank you madam. Right, మొత్తం మీద కూడా ఏదైతే దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గెలుపుగా ఏదైతే పనిచేస్తున్నారో ఖచ్చితంగా రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా మహబూబ్నగర్ పార్లమెంట్ విజయకేతనం ఎగురవేస్తానని dk aruna తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, ఆర్టీ, మహబూబ్ నగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.